Hello everyone, welcome to my channel. అందరికీ wish you a very very happy Ugadi అండి. సో ఇది మా ఇంట్లో ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, ఏమేమి చేసుకున్నాము అనేది వ్లాగ్ చేశానన్నమాట నేను. చాలా రోజులైంది నేను లాంగ్ వీడియోస్ పెట్టేసి. సో మీకు నా వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు శ్వేత, నేను ఒక హౌస్ వైఫ్ని. మీరు నా బ్యాక్ వీడియోస్ చూసినారంటే నేను ట్రావెల్ వ్లాగ్స్ అన్నీ చేస్తానన్నమాట. సో ఒక్కసారి మీరు నా వీడియోస్ వెళ్ళి చూసి మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మార్నింగ్ 8:30కి అంతా 9కి అంతా మా అమ్మ హాఫ్ వంట చేసేసిందనమాట. ఈసారి festival కి నేను ఇక్కడే నేను అత్తయ్య వాళ్ళ ఊరికి వెళ్ళలేదన్నమాట. మా హస్బెండ్ ఒక్కడు వెళ్ళారనమాట. ఇంకా మా అమ్మ వాళ్ళు ఇక్కడే ఉన్నారు నా దగ్గరే. ఇంకా నేను, అమ్మ, నాన్న, నా బాబు అంతే అనమాట. చాలా సింపుల్గా, ప్లెజెంట్గా, పీస్ఫుల్గా, చాలా హ్యాపీగా జరిగిపోయింది festival. ఇంకా నేను అమ్మ వచ్చేసి మార్నింగే లేచేసి వంట అవి చేసేస్తూ ఉందన్నమాట నైవేద్యంకి. ఇంకా నేను కొంచెం నిదానంగా బాబుకు అన్ని బాగా చేసేసిన తర్వాత ఇంకా నేను చేసేసి దేవుడి దగ్గర అన్నీ రెడీ చేశాను అనమాట. మొత్తం ఇంకా నైవేద్యం అన్నీ అయిన తర్వాత ఒకటేసారి చేద్దామని చెప్పేసి పూజ. ఇంకా మా వాడు వచ్చేసి బాగా చేసేసి ఇక్కడ ఆడుకుంటూ ఉన్నాడు. ఒక్కడు ఉన్నాడని పిలుస్తున్నాడు అనమాట. నన్ను కిచెన్లో ఉండనీయలేదు, నన్ను కూడా వచ్చి ఆయనతో పాటు ఉండమని చెప్పేసి ఇక్కడ ఇంకా దాగుడు మూతలు ఆడుతున్నాడు. రైమ్స్ పెట్టేశాను అనమాట. టీవీలో అయితే చూస్తూ ఉంటాడు సతాయించడు అనేసి. అయినా కూడా ఆయన వచ్చి పిలుచుతున్నాడు, రా నా దగ్గర కూర్చో అని చెప్పేసి. ఇంక అందుకనే ఆయనతో వచ్చి నిలబడుకుంటే ఇంకా దిండుతో దాగుడు మూతలు ఆడుతున్నాడు అనమాట. ఎంత ఉన్నా ఆయన ఒక్కడే ఉండడనమాట. ఏమన్నా టీవీ పెట్టినా ఆయనకు కానీ బోర్ ఫీల్ వచ్చిందంటే మనం కూడా ఆయనతో పాటు కూర్చోవాలని అడుగుతాడు. ఇక్కడంతా అమ్మనే చేసేసింది, నేనైతే ఏం చేయలేదు. మా అమ్మ నా దగ్గరికి వచ్చిన మా అమ్మకే రిస్క్, నేను మా అమ్మ దగ్గర పోయిన మా అమ్మకే రిస్క్ అనమాట. ఎందుకంటే పనులన్నీ మా అమ్మకే పడతాయి అన్నమాట. నేను చేసేది చాలా తక్కువ, అమ్మే చేసుకుంటుంది అంతా కంప్లీట్గా మ్యాక్సిమం. సో అందుకే అనిపిస్తుంటుంది నాకైతే ఆ డైలాగ్ గుర్తొస్తుంది, మా అమ్మ నా దగ్గరకు వచ్చిన రిస్క్, నేను మా అమ్మ దగ్గరకు పోయినా మా అమ్మకే రిస్క్ అని అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడ నేను ఇంకా ఓలిగలు చేయడానికి వచ్చేసి పూర్ణము మిక్సీకి వేస్తున్నాను అనమాట. అదంతా ఉడకబెట్టి అన్నీ చేసేసింది అమ్మ. అది చల్లార్చిన తర్వాత ఇంకా నేను మిక్సీకి వేస్తానని చెప్పేసి నేను వేస్తున్నాను. ఇంకా ఓలిగలకు ఒకటి నేను హెల్ప్ చేశాను అనమాట. మిగతా అంతా వంట అంతా అమ్మనే చేసింది. మ్యాంగో రైస్, పప్పు చారు, మ్యాంగో పప్పు. ఇంకా అది మ్యాంగో సీజనే కదా, సో ఉగాదితో స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇంకా మ్యాంగోస్ తినడము, మ్యాంగోస్తో పప్పు చేసుకోవడము, ఇంకా మ్యాంగో రైస్, ఇంకా అన్నీ ఉగాది నుంచి స్టార్ట్ చేస్తాము. ఇంకా ఈ 2-3 మంత్స్ రిపీటెడ్గా ఉంటుంది అనమాట మ్యాంగో. ఇప్పుడు మామూలుగా ఇప్పుడైతే అన్ని సీజన్స్లో అన్నీ దొరుకుతున్నాయిలేండి, కానీ ఏ సీజన్లో దొరికే ఫ్రూట్ ఆ టైంకి అప్పుడే బాగుంటుంది. మీ ముందు దొరికినా కూడా ఆ టేస్ట్ వేరు, ఆ సీజన్ వచ్చినప్పుడు ఆ టేస్ట్ వేరు అనిపిస్తుంది నాకైతే. ఇక్కడ మ్యాంగో రైస్కి తిరువాత పెడుతుందన్నమాట అమ్మ. ఒక పక్క నేను మిక్సీకి వేస్తున్నాను అనమాట పూర్ణము, ఇంకో పక్క అమ్మ ఇంక బ్యాలెన్స్ అదే ఉంది, పప్పు చారు చేసేసింది.
ఇంకా ఓలిగకి పిండి కూడా సపరేట్గా ఓలిగ రవ్వ దొరుకుతుందనమాట. సో అది తెప్పించేసేసి తడిపేసి పెట్టిందనమాట. ఇంక ఇక్కడ అవి చేస్తుందనమాట. ఇంకా కొంచెం తిరువాత వేసేస్తే ఇంకా అది కలిపేస్తే ఆల్మోస్ట్ అయిపోతుంది అంతా వంట అంతా. ఇంకా ఓలిగలు ఒకటే బ్యాలెన్స్ ఉంటాయి, అది సింగిల్గా చేయడానికి టైం పడుతుంది కాబట్టి నేను హెల్ప్ చేస్తానని చెప్పాను. ఇంక ఇక్కడ చేస్తుంది. మీరు ఆల్రెడీ ఈ మ్యాంగో రైస్ కూడా నేను ఆ వీడియోస్లో ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో పోస్ట్ చేశాను, మీరు ఒకసారి కావాలంటే చెక్ చేయొచ్చు. సేమ్ ప్రాసెసే, కొంచెం ముందు వెనక వేసుంటాను ఐటమ్స్, అంతే తేడా. సేమ్ మా అమ్మ వంటలే నేను చేసేది, నాకు వచ్చేది కూడా అవే అనమాట. మీరు నా వీడియోస్లో చూసినట్లయితే బిఫోర్ మ్యారేజ్ నేను ఎప్పుడు వంటలు ఏం చేయలేదు, జస్ట్ తెలుసు ఎలా ఏం చేస్తారు ఎలా చేస్తారు అనేది. ఆఫ్టర్ మ్యారేజే చేయడం స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పుడిప్పుడు నా వంటలు నాకు కూడా నచ్చుతున్నాయి, అంతే టేస్ట్ బాగానే ఉంటున్నాయి అనమాట. ఇంకా festival టైమ్స్కి ఇలా మా అమ్మ ఉన్నప్పుడు మాత్రం మా అంతా కుకింగ్ అంతా మా అమ్మనే చేస్తారు. మిగతా ఏదైనా పైన హెల్ప్ ఉంటే మాత్రం నేను చేస్తాను, నేను ఇన్వాల్వ్ అవ్వను అనమాట. మా అమ్మే చేస్తారు. మా అమ్మ వంటలు బాగా నచ్చుతాయి అనమాట. మా ఆయన అయితే ఇంకా నన్ను దెప్పి పొడుస్తూ ఉంటాడు ఎప్పుడు, చూడు మీ అమ్మ ఎంత బాగా చేస్తుందో, నువ్వు ఎప్పుడు చేస్తావు అట్లా అనేసి. ఇంకా ఏం చేస్తాం, ఆవిడకి 60 years experience, నాకు ఇంకా 30 years కూడా రాలేదని చెప్పి చెప్తా ఉంటాను నేను. జస్ట్ 30కి ఇంకా ఎంటర్ అవ్వబోతాను అనమాట. అందుకనేసి ఆ మాట చెప్తూ ఉంటాను. అంతే కదా, వాళ్ళకి ఈ ఒక 30 years నుంచి వంటలు చేస్తూ ఉంటే ఆబ్వియస్లీ ఆ ఎక్స్పీరియన్స్ ఆ వంటల్లో తెలుస్తుంది. 3 years నుంచి చేసే నాకు ఎలా తెలుస్తుంది చెప్పండి మీరే. మా ఆయన ఎప్పుడు నన్ను దెప్పి పొడుస్తూనే ఉంటాడు ఈ విషయంలో మాత్రం. మా వాళ్ళమ్మతో కంపేర్ చేయడు, మా అమ్మతో కంపేర్ చేస్తాడు నన్ను. ఎవరైనా రివర్స్లో ఉంటారు మామూలుగా అయితే, మా అమ్మ అలా చేస్తుంది, మా అమ్మ ఇలా చేస్తుంది, మా అమ్మలాగా నువ్వు నేర్చుకో అని. కానీ మా ఆయన మాత్రం రివర్స్లో నాకు మా అమ్మతో కంపేర్ చేసి నన్ను సావగొడతా ఉంటాడు. ఇంక ఇక్కడ పూర్ణం అవి అయిపోయిందనమాట, మిక్సీ పట్టేశాను. ఇంకా మా అమ్మ ఒత్తుతానంది, నేను ఉంటలు పెట్టించేసేసాను. ఇంక కొన్ని దేవుడిమైన మాత్రమే ఫస్ట్ చేసేసి నైవేద్యం అంతా పూజ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మేము తినడానికి చేసుకోవాలని చెప్పేసి అనుకున్నాం అనమాట. ఇంకొక 5 అలా చేసేసాము. festival అంతా చాలా బాగా జరిగిందనమాట. మీరు ఎలా జరుపుకున్నారు అనేది తప్పకుండా కమెంట్ చేయండి. మీరు మీ సైడ్ ఓలిగలు చేసుకుంటారా? మాకైతే ఉగాదికి మ్యాండేటరీ ఓలిగలు అనేది. మీ సైడ్ ఉగాదికి ఓలిగలు చేసుకుంటారా లేదా అనేది తప్పకుండా కమెంట్ చేయండి. మాకైతే మస్ట్ అండ్ should maximum ఉగాదికి మాత్రం మిస్ అవ్వము. మిగతా ఫెస్టివల్స్ కూడా మ్యాక్సిమం చేయడానికి ట్రై చేస్తారనమాట. మా సైడ్ ఓలిగలు ఎక్కువ. మా ఆయన ఒక్కడు మాతో మిస్ అయిన ఇదొకటి తప్ప ఇంకా అంతా బాగా జరిగిందనమాట festival అంతా. మా ఆయన ఒక్కడు లేడు మాతో పాటు, ఇంకా అత్తయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. సో ఇంకా అక్కడ సిచ్యువేషన్స్ని బట్టి మనం కూడా అన్నీ పట్టించుకోవడం వదిలేసేయాలన్నమాట. నేనైతే అలానే అనుకుంటాను.
ఎక్కువ తీసుకోను అనమాట మైండ్కి. తీసుకోవడం వల్ల సఫర్ అయ్యేది మనమే, అవతల వాళ్ళు బాగానే ఉంటారు. సో అందుకే అది రియలైజ్ అయ్యాను అనమాట నేను. చాలా త్వరగానే రియలైజ్ అయ్యానేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇంకా కొంతమంది దాని గురించి ఆలోచించి బాధపడుతూ ఉంటారనమాట, వాళ్ళు మనతో లేరు, వీళ్ళు మనతో లేరు అని. కానీ మనం మనతో ఉంటే చాలు, మనం హ్యాపీగా ఉండడానికి మనము రీజన్ అయితే చాలు అనిపిస్తుంది. సో అందుకే ఎక్కువ ఆలోచించను అనమాట నేనైతే. ఇంక ఇక్కడ అమ్మ చేసేసింది, ఒకటేమో చేసింది. సో ఇంక కాల్చేద్దాము, వెంట వెంటనే చేసేస్తుంది ఇంకా ఫాస్ట్గా అని చెప్పేసి ఇంకా నేను పొయ్యి పెట్టేశాను పెనం మీద. పెనం పెట్టేశాను. సో చూడండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా చేత్తోనే తడుతుందనమాట మా అమ్మ, లేదా లట్టనతో కూడా తడుతుంది. ఇంకా అవి చేత్తోనే తట్టేస్తానని చెప్పేసి తను చేత్తోనే తట్టింది. ఇంకా నేను మాత్రం కాలుస్తున్నాను, నేనే అన్నీ కాల్చాను, తను అన్నీ ఒత్తి చేసిందనమాట. ఇంకా అలా మా ఉగాది జరిగిపోయింది. చాలా సింపుల్గా, ప్లెజెంట్గా, పీస్ఫుల్గా జరిగిపోయింది. పూజ కూడా చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా చేసుకున్నాను అనమాట. ఎంత మామూలు డేస్లో పూజ చేసుకున్నా festival టైంలో ప్రశాంతంగా పూజ చేసుకుంటే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. సో ఇక ఉగాది పచ్చడి చేసుకున్నారా? ఈ ఉగాదికి ఏ ఫ్లేవర్ అయితే ఫస్ట్ మనకి ఆ షడ్రుచుల్లో ఫస్ట్ తగులుతుందో ఆ సంవత్సరం అంతా అలానే ఉంటుంది అని అంటూ ఉంటారు కదా. మీకైతే ఏ టేస్ట్ ఫస్ట్ తగిలింది? నాకైతే ఫస్ట్ స్వీట్ తగిలింది. సో బెల్లం ఎక్కువ అయిపోయింది, మా అమ్మ వేసింది, బెల్లం ఎక్కువ వేసేసింది. సో నాకైతే స్వీట్నెస్ ఎక్కువ తగిలింది అనిపించింది నాకైతే. సో చూడాలి మరి ఇయర్ అంతా అంత స్వీట్గా ఉంటుందో మరి ఎలా ఉంటుందో. ఇంకా ఇలా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను నేను. ఇంకా హారతి, నైవేద్యం, మహానైవేద్యం, బట్టలన్నీ పెట్టుకుంటామన్నమాట మేము ఉగాదికి దేవుడి దగ్గర. ఇంకా అలాగే పంచాంగం కూడా పెట్టుకున్నాము. ఇంకా పూజ అంతా అయిపోయిందనమాట. మా వాడిని వచ్చి దండం పెట్టుకోరా అంటే ఇంకా కెమెరా ఆన్ చేశానంటే వాడు కెమెరా మీదే ఉంటుందన్నమాట లోకము, వీడియో ఏదో తీస్తుందని చెప్పేసి. సాష్టాంగం చేయంటే చేస్తాడనమాట మా వాడు. అలా దండం పెట్టు అంటే దండం పెట్టేసినాడు. ఇంకా మా అమ్మ పూజ చేసుకోవాలని చెప్పేసి ఇంకా అక్కడే కూర్చొని ఉంది. నేను మాత్రం బాబుని తీసుకొని పక్కకు వచ్చేసాను అనమాట. నా పూజ కంప్లీట్ అయిపోయింది, అమ్మ చేసుకుంటుంది ఇంకా అని చెప్పేసి. చాలా కొంచెం క్వాంటిటీనే చేశాను అనమాట, ఎందుకంటే మేము ఉండేది ముగ్గురమే కదా. సో ఎక్కువ చేసేసి వేస్ట్ అయిపోతుంది, అంటే మేము తాగం ఎక్కువ, జస్ట్ అప్పటి ప్రసాదం లాగా తీసుకుంటాం అంతే అనమాట. అది కొంచెం చూడండి మా ఓలిగలు, మా అమ్మ చాలా బాగా చేస్తుంది, భలే సెట్ అయ్యింది టేస్ట్ కూడా ఈసారి పర్ఫెక్ట్గా ఉన్నింది. నాకైతే చాలా నచ్చింది, సూపర్గా కుమ్మేశాను అనమాట. ఇంకా కంప్లీట్ అయిపోయింది పూజ అంతా. ఇంకా చూస్తున్నారు కదా మా అమ్మ చేసుకోవడం స్టార్ట్ చేసింది. నేను లేచి పక్కకు వచ్చేయంగానే మా వాడికి ఇంకా పిలకేసాను అనమాట. హెడ్ బాత్ చేస్తే హెయిర్ అస్సలు భలే ఉంటుంది. ఇంకా పిలకేసాను, అది ఎంత బాగుందో ఆ పిలకైతే నాకు చూడ్డానికి, అందుకే వీడియో తీసాను అనమాట. అదే పనిగా ఆగురా పిలక నీ వీడియో తీస్తాను అని చెప్పి. మా వాడెక్కడ ఒక్క దగ్గర ఉండడు కదా, ఇంకా ఆడి ఆడి ఆడుకుంటూనే ఉంటున్నాడు. ఈ మధ్య నిద్ర అనేది పోవట్లేదు, చాలా తగ్గించేశాడు నిద్ర. మధ్యాహ్నం ఇంకా 1కి అలా పడుకున్నాడు అనమాట. మళ్ళీ కొంచెం లంచ్ చేసేసి నేను ఇంకా పక్కనే ఉండినాను, కాసేపు పడుకునేసాడు అలాగే. ఇంకా మా మ్యాంగోస్ ఉన్నాయి, కొంచెం చిన్న మామిడి దెబ్బలతో ఊరగాయలాగా పెట్టిందనమాట మా అమ్మ. లాస్ట్ టైం కూడా పెట్టినింది, ఒక 15 డేస్కి కంప్లీట్ అయిపోయిందనమాట. కొంచెమే అనమాట పెట్టుకునేది. మామూలుగా ఊరగాయ పెట్టుకుంటాము, కానీ ఇది జస్ట్ అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకొని పెట్టుకుంటాం కదా, కొన్ని డేస్కి మాత్రమే అన్నట్టుగా అలా చేయించుకున్నాను అనమాట నేను. ఎక్కువ క్వాంటిటీతో ఇంకా చేసుకోలేదు. మీరు ఎప్పుడు పెట్టుకుంటారు? మామూలుగా ఊరగాయ పెట్టుకుంటారు కదా, మార్చ్ తర్వాత స్టార్ట్ చేస్తారు, ఉగాది తర్వాత. మేము కూడా పెట్టుకోవాలి ఊరగాయ. సో ఇక్కడైతే ఇంక మేము ఇది పెట్టే ఫస్ట్ ఇది మ్యాంగోస్ తీసుకొచ్చారనమాట, ఒక 4-5 ఉన్నాయి ఎందుకని చెప్పేసి అలా పెట్టించుకున్నాము. ఇంకా అన్నీ ఉప్మాలోకి అన్నిట్లోకి సూపర్గా ఉంటుంది ఆ పిక్కలు. ఇంకా అదొక 20 డేస్కి ఖాళీ అయిపోతుంది నా చేతిలో, మా ఆయన చేతిలో. ఇంకా ఈవినింగ్ ఫ్రెష్ అయిపోయి మళ్ళీ ఇంకా టెంపుల్కి వెళ్దామని అడిగింది అమ్మ, అందుకే పక్కనే ఉన్న టెంపుల్కి వెళ్ళేసి వచ్చామన్నమాట. చాలా ప్లెజెంట్గా ఉండింది. టెంపుల్లో కూడా బాగానే రష్ ఉన్నారనమాట, festival కదా, సో చాలామంది వచ్చారు. ఈ పక్కనే అక్కడే ఒక 4-5 టెంపుల్స్ ఉంటాయన్నమాట. ఇంకా అందులో సాయిబాబా టెంపుల్లో కూడా వెళ్ళిపోయేసి దర్శనం చేసుకున్నాము. మా వాడు ప్రసాదం ఆయన తినిపిస్తానంటే తినడంట, ఆయనే చేతిలోకి తీసుకొని ఆయనే తినాలంటాడు. అస్సలు వినడు చెప్పింది, ఆయన చెప్పిందే చేయాలి రివర్స్లో, మనము ఏం చేస్తాం. ఇంకా ఆయన చేతికే ఇచ్చామన్నమాట. ఇంక ఇక్కడ పంచాంగ శ్రవణం జరుగుతోంది సాయంత్రము. మేము వెళ్ళేసరికి వెళ్ళిన తర్వాత స్టార్ట్ అయిందనమాట. ఇంకా ఇక్కడ పంచాంగ శ్రవణం జరుగుతూ ఉంది. ఇంకా మేము ఎక్కువసేపు ఉండలేదు, అక్కడికే 1 అవర్ అయిపోయింది మేము వెళ్ళేసి అనేసి. ఇంకా మళ్ళీ బాబుకి డిన్నర్ టైం అవుతుందని చెప్పేసి మేము వచ్చేసామన్నమాట. అంతే ఈ వీడియో. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మీరు ఎలా ఉగాది చేసుకున్నారో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంతే ఈ video. Bye bye, see you in the next video.